హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి.
ఈరోజు వీడియోలో బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. బిడ్డ, ఇది నీకు ఆఖరి అవకాశం అమ్మ. చాలాసార్లు అవకాశాలు ఇచ్చాను, హెచ్చరించాను, కానీ నువ్వు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోలేదు. నిర్లక్ష్యంతో, అనుమానంతో, ఇది జరుగుతుందా లేదా అనే అనుమానంతో నా మాట పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేశావు. ఇచ్చిన అవకాశాన్ని జారవిడుచుకున్నావు. ఈ ఆఖరి అవకాశాన్ని ఉపయోగించుకో తల్లి అని అంటున్నారండి. నీ కోరిక ఎలాంటిదైనా సరే, ఎంత పెద్ద కోరిక అయినా సరే చిటికేలో చేయబోతున్నానమ్మా. నువ్వు కోరుకోవడమే ఆలస్యం, చిటికేసినంతలో దాన్ని నిజం చేసి నీ ముందు ఉంచబోతున్నాను తల్లి. అది చదువా, ఉద్యోగమా, ఆరోగ్యమా, ఆర్థిక భారమా, కుటుంబ సమస్యలా, మనస్ఫూర్తిగా ఏ కోరిక కోరినా చిటికేసినంతలో తీరుస్తాను తల్లి. అది కూడా ఈరోజు రాత్రి 12 గంటల లోపు అనేది నాతో చెప్పుకుంటేనే జరుగుతుంది. ఆలస్యం చేసిన, నా మాట పెడిచెవిన పెట్టిన ఇక నేనేమీ చేయలేనమ్మా. ఎందుకంటే ఈ రాత్రి 12 గంటల్లోపు మాత్రమే నీకు ఈ అవకాశాన్ని ఇస్తున్నాను, అస్సలు జారవిడుచుకోకు అంటూ బాబాగారు ఒక రహస్యమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. ఏదో మనకు తెలియచేయాలని ప్రయత్నిస్తున్నారు. అదేమిటో బాబాగారి మాటల్లోనే వినే ముందు, బిడ్డ, ఏరికోరి నిన్నే సెలెక్ట్ చేసుకున్నాను తల్లి. ఈ అవకాశం నీకే ఇస్తున్నాను. ఈ భవిష్యత్తును, నీ తలరాతను తిరగ రాసుకునే అవకాశం నీకే ఇస్తున్నాను. ఎందుకంటే నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవి. అది కాక చాలా మంచిగానివి. నీది పువ్వు లాంటి మెత్తటి మనసు తల్లి. ఎవరైనా బాధల్లో కష్టాల్లో ఉంటే చూసి అస్సలు తట్టుకోలేవు. ఎదుటి వారి బాధను చూసి ఇట్టే కరిగిపోతావు. నీకున్న దాంట్లో కొంచెమైనా ఎదుటి వాళ్ళకి సహాయం పడే దాన గుణం నీకు ఉంటుంది. అందుకే తల్లి, నీకోసమే నిన్ను ఏరికోరి ఇచ్చిన బంగారం లాంటి అవకాశాన్ని నీకు అందిస్తున్నాను. జాగ్రత్తగా పట్టుకుంటావో వదిలేస్తావో ఇక నీ చేతుల్లోనే పని తల్లి. బిడ్డ, ఎలాంటి కోరికైనా, ఎంతటి కష్టతరమైన కోరికైనా, అది న్యాయమైన కోరిక అయితే నీ కోరికను చిటికేసినంతలో తీర్చేస్తాను బిడ్డ. నీ దారిని పూల దారిగా మారుస్తాను. నువ్వు ఊహించని అద్భుతాన్ని, అదృష్టాన్ని నీకు నేను చూపిస్తాను తల్లి అంటూ బాబాగారు సత్యప్రమాణం చేస్తున్నారు. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకో, నువ్వు ఏ కోరిక చెప్పుకోవాలన్నా కూడా ఈరోజు రాత్రి 12 గంటల లోపు నీ కోరిక ఏంటో, నీ సంకల్పం ఏంటో చెప్పుకోవాలి తల్లి. అలా ఈరోజు రాత్రి 12 గంటల లోపు చెప్పుకుంటేనే నీ సమస్య అనేది చిటికెలో నేను తీర్చి నీ చేతిలో పెడతాను. ఎలాంటి భయంకరమైన పరిస్థితి నుంచి అయినా సరే బయటపడవేస్తాను తల్లి. అది కూడా ఈరోజు అర్ధరాత్రి 12 గంటల లోపు నీ కోరిక, నీ సంకల్పాన్ని నాకు మనస్ఫూర్తిగా నమ్మకంతో శ్రద్ధ భక్తితో చెప్పుకోవాలి తల్లి. అప్పుడే అద్భుతమైనటువంటి ఫలితాలను నీకు అర్పిస్తాను అని అంటున్నారండి బాబాగారు. ఏ కోరిక ఏదైతుందో తన క్షణాల్లో చిటికేసినంతలో నిజం చేస్తాను అంటున్నారు బాబాగారు. బాబా తండ్రి, నా కోరికను శీఘ్రమే సిద్ధించుకోవాలి, శీఘ్రమే తీర్చుకోవాలి అంటే ఏం చేయాలి తండ్రి అని అంటున్నావు తల్లి. సమాధానం చెప్తాను, ఓపిక పట్టు బిడ్డ. ప్రతి మనిషికి కోరికలు, సంకల్పాలు అనేటివి ఉంటాయి. మనసులో అనేక భావనలు అనేటివి కలుగుతూనే ఉంటాయి. ఆ మనసులో ఉన్న భావనలను, కోరికలను శీఘ్రమే అంటే అతి త్వరగా ఎలా నెరవేర్చుకోవాలి అన్నది కదా తల్లి ప్రశ్న. చెప్తాను, జాగ్రత్తగా వినమ్మ బిడ్డ. నా అష్టోత్తర శతనామావళి ఉంది కదా తల్లి, అందులో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క శక్తి ఉంటుందమ్మా. మనసు పెట్టి చూడాలి, భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో చూస్తే అందులో నిగూఢ అర్థం అవుతుంది. నీ కోరిక ఏదైతే ఉందో క్షణాల్లో చిటికేసేంత టైంలో తీర్చేస్తాను అని అంటున్నారండి బాబా తండ్రి. నా కోరికలకు శీఘ్రమే సిద్ధించుకోవాలి, శీఘ్రమే తీర్చుకోవాలి అంటే ఏం చేయాలి తండ్రి అని అడుగుతున్నావా తల్లి? సమాధానం చెప్తాను ఇప్పుడు. బాబా, ప్రతి మనిషికి కోరికలు, సంకల్పాలు అనేటివి మనసులో అనేక భావాలు అనేటివి కలుగుతూనే ఉంటాయి. ఆ మనసులో ఉన్న భావాలను, కోరికలను శీఘ్రమే అంటే అతి త్వరగా ఎలా నెరవేర్చుకోవాలి అనేది కదా తల్లి నీ ప్రశ్న. చెప్తాను, జాగ్రత్తగా వినమ్మ బిడ్డ. అష్టోత్తర శతనామావళి ఉంది కదా తల్లి, అందులో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క శక్తి ఉంటుందమ్మా. మనసు పెట్టి చూడాలి, భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతగా చూస్తే అందులోని నిగూఢ అర్థం దాగుంటుంది. ఆ నామాన్ని గనక నువ్వు సరైనటువంటి పద్ధతిలో ఉపయోగించుకున్నావంటే ఒక్కొక్క అద్భుతం జరిగి తీరుతుంది తల్లి. బిడ్డ, నా ఏకాదశ సూత్రాల వలన నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే తల్లి. బిడ్డ, నీ భారంలో నా మీద వేయుడు, నేను మోసిదను అని చెప్తూ ఉంటాను కదమ్మా. అంతేకాకుండా నేనుండగా మీకు భయమేలా అని కూడా నేను చెప్తూ ఉంటాను కదా తల్లి.
నీ బ్రతుకు భారం అంటే నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే నాకు ఒక్కసారి చెప్పి చూడు. అంటే బాబా తండ్రి నాకు నువ్వున్నావు, నన్ను కాపాడుతావు, ఎలాంటి కష్టం ఉన్నా సరే నన్ను బయటకు లాగి పడవేస్తావు, ఆపదలో పడబోతూ ఉంటే నా చేయి పట్టుకొని వెనక్కి లాగుతావు, అధైర్యం నమ్మకం నాకుంది తల్లి అంటూ మనస్ఫూర్తిగా శ్రద్ధ సబూరితో అనుకోవటం అన్నమాట తల్లి. నాకు నీ బాధ్యతలు అప్పగించటం అంటే నా మీద ఎవరైతే నమ్మకంతో ఉంటారో వారి భారాన్నంతా నేను మోసాను తల్లి. బిడ్డ, నీ కోరికలు ఎలాంటివైనా నీ సంకల్పాలు సిద్ధించాలి అంటే వెంటనే ఈ పని చెయ్యి. ఈరోజు నీ కోసం ఒక చక్కటి మంత్రంతో పాటు చక్కటి పరిష్కారం కూడా తీసుకువచ్చాను తల్లి. ఇప్పుడు నువ్వు వినబోయే నామం అత్యంత అద్భుతమైనది, అత్యంత శక్తివంతమైనది కూడా అని మాత్రం అస్సలు నువ్వు ఎప్పుడు మర్చిపోకు. ఆ మంత్రం, ఆ నామం ఏమిటంటే తల్లి చెప్తున్నాను, జాగ్రత్తగా రాసుకో అమ్మ. ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయిని. ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయ నమః. ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయ నమః. లం అంటే లా పక్కన సున్నా అన్నట్టు. మరి బాబాగారు ఈ నామస్మరణ వల్ల సర్వాభీష్టాలు అంటే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా తీరిపోతాయి తల్లి. అవి కూడా శీఘ్రంగా తీరుతాయని నీకు నేను మాట ఇస్తున్నాను బిడ్డ. ఈ నామాన్ని రోజుకు 108 సార్లు జపిస్తూ 70 రోజులు ఇలా చేయాలి తల్లి. ఇలా 70 రోజులు 108 సార్లు ఈ నామస్మరణ చేస్తూ దీనితో పాటుగా ప్రతిరోజు నువ్వు నిత్య దీపారాధన చేసేటప్పుడు పసుపు రంగు ఒత్తితో దీపారాధన చేయటం అస్సలు మర్చిపోకు. దీంతో పాటు ఈ 70 రోజుల్లో వచ్చే గురువారాలు ఎన్నైతే వస్తాయో ప్రతి గురువారం కూడా బాబా గుడికి వెళ్ళి అక్కడ 5 పసుపు కొమ్ములు, 5 పసుపు కొమ్ములు, ఎర్రటి మందారాలు, ఎండిపోయిన మందార పూలు కానీ, 5 పసుపు కొమ్ములు కానీ, కుంకుమతో కానీ 5 పసుపు కొమ్ములు, ఎండిపోయిన ఎర్రటి మందారాలు కానీ వీటిని చేతిలో పట్టుకొని ఇక్కడ నేను ఏ నామస్మరణ అయితే చెప్పానో ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ప్రదాయ నమః ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ దుని చుట్టూ 10 ప్రదక్షిణలు చేసి చేతిలో ఉన్న ఈ పసుపు కొమ్ములను, కుంకుమ వీటిని దున్నిలో సమర్పించాలి.
అలా ఆ పసుపు కొమ్ములను దున్నిలో సమర్పించేటప్పుడు మనసులో నీ కోరిక, నీ సంకల్పం చెప్పుకో తల్లి. ఇక మనసులో ఈ కోరికలు ఉన్నాయి, ఈ త్వరగా తీరబోవాలి అంటూ ఈ సంకల్పాన్ని, కోరికను మనసులో చెప్పుకుంటూ పసుపు కొమ్ములను, కుంకుమను దునిలో వేయాలి. ఇలా 70 రోజులు 108 సార్లు చొప్పున నామజపం చేస్తూ 70 రోజులు చేసే ప్రతి గురువారం బాబా గుడిలో మంత్రం చెప్పుకుంటూ దుని చుట్టూ 10 ప్రదక్షిణాలు చేస్తూ దునిలోకి 5 పసుపు కుంకుమలు కానీ, 5 పసుపు కొమ్ములు కానీ, ఎండు మందారాలు కానీ దునిలోకి సమర్పించాలి. ఇలా ఈ పరిష్కారం చేయటం పూర్తి అయ్యేపాటికి మీకు ఎలాంటి మొండి కోరికలు, మొండి సమస్యలు, మొండి సంకల్పాలు, తీరని కోరికలు ఏవైనా ఉంటే కూడా చిటికేసినంతలో నిజం చేసి చూపిస్తాను తల్లి. ఎంతటి కష్టతరమైన నీ కోరికను కూడా నేను తీరుస్తాను బిడ్డ అంటూ బాబాగారు సత్యప్రమాణం చేస్తున్నారండి. ఒకవేళ మీకు కూడా ఇలా తీరని కోరికలు ఉన్నా, ఎంత ప్రయత్నిస్తున్న కోరిక తీరకపోయినా, ఎంత కష్టతరమైన కోరికలైనా మీ జీవితంలో ఏమైనా మిగిలిపోయి ఉంటే బాబాగారు చెప్పినటువంటి ఈ పరిష్కారం చేసుకొని మీ కోరికలు తీర్చుకొని బాబాగారి ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే వీడియో చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.